Welcome to S Cube Hungama. ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా ఓ లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. గత కొంతకాలంగా మనం వార్తలు వింటూనే ఉన్నాం టీడీపీకి ఆపోజిట్గా. ఈసారి టీడీపీ నెగ్గడం చాలా కష్టంగా అనిపిస్తుంది. ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు అయితే గెలవరు, మరి కొత్త వారు ఎవరైనా రావచ్చు అన్న వార్తలు అయితే మనం ఎక్కువగానే వింటున్నాం. పలు సర్వేలు కూడా టీడీపీకి ఆపోజిట్గానే ఫలితాలు అయితే చెప్పడం జరిగింది. అవి జాతీయ సర్వేలు అవ్వచ్చు, రాష్ట్ర సర్వేలు అవ్వచ్చు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఓ వార్త అయితే వినిపిస్తూ ఉంది. ఆ వార్త విన్న టీడీపీ నేతలైతే కాస్త భయాందోళనకి గురవుతున్నారనే మాట్లాడుకోవాలి. ఏంటంటే దాదాపు టీడీపీకి సంబంధించిన మంత్రుల్లో పది మంది వరకు ఈసారి ఓటమి చవి చూసే అవకాశం ఉందంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇంతకీ ఆ పది మంది ఎవరు, ఆ టీడీపీ నేతలు ఎవరు అని ఆలోచిస్తున్నారా? ఓ క్లారిటీ ఇవ్వడానికి రాసుకుని వచ్చాను కూడా. శ్రీకాకుళం జిల్లా నుంచి అచ్చెన్నాయుడు, విశాఖ జిల్లా నుంచి చింతకాయల అయ్యన్న పాత్రుడు మరియు గంటా శ్రీనివాసరావు గారు, విజయనగరం జిల్లాకు చెందిన సుజయ్ కృష్ణ రంగారావు గారు, కృష్ణా జిల్లాలో దేవినేని ఉమా గారు, తిరువూరులో మంత్రి జవహర్ గారు, తూర్పు గోదావరి జిల్లా పెద్దాపురంలో డిప్యూటీ సీఎం చినరాజప్ప గారు, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో పితాని సత్యనారాయణ, నెల్లూరు జిల్లా సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కడప ఎంపీ సీటులో మంత్రి అయ్యన్న పాత్రుడు. ఇక ఇక్కడ షాకింగ్ News ఏంటంటే Chandrababu నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ కూడా ఓటమి దిశగానే సాగుతున్నారు. ఇక వారంతా కూడా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నారని ఓ రేంజ్లో అయితే ప్రచారం సాగుతూ ఉందండి. ఇక ఈ News తోటైతే చాలామంది కూడా భయాందోళనకి గురవుతున్నారు టీడీపీ నేతలు అంటూ మరి అభిప్రాయపడుతున్న వారు కూడా లేకపోలేదు. అయితే ఈ వార్తను విన్నవారైతే కొంతమంది ఈ విధంగా చెప్పుకొస్తున్నారు, టీడీపీకి సపోర్ట్గా కొంతమంది, టీడీపీకి ఆపోజిట్గా కొంతమంది. అదేంటంటే ఎలక్షన్స్ దగ్గరికి వచ్చిన నేపథ్యంలో ఇటువంటి పుకార్లు సహజమే, ఇందులో ఏమాత్రం నిజం లేదంటూ కొందరు కామెంట్లు పెడుతుంటే, మరి కొంతమంది పది మంది జాబితాలో కూడా మొత్తం కాకపోవచ్చు కానీ సగానికి సగం మంది ఓటమి చవి చూసే అవకాశం ఉందంటూ టీడీపీకి ఆపోజిట్గా కామెంట్లు పెడుతున్న వారు కూడా లేకపోలేదండి. మరి మీరేమంటారు? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇటువంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ను మీకు అందించే మా Scube హంగామా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.